Welcome to our channel. స్వతంత్ర శనితో ఈ యొక్క రాశుల వారికి కష్టాల నుంచి విముక్తి. అందులో మీ రాశి ఉందో లేదో తెలుసుకోండి. ఈ నెల 24వ తేదీ నుంచి ఏడాది చివరి వరకు శని పూర్తి స్థాయిలో స్వతంత్ర రాశిగా వ్యవహరిస్తాడు. శని మీద ఏ గ్రహ ప్రభావం ఉండదు. తన స్వక్షేత్రంలో ఉండటం వలన, పైగా వక్రించి ఉండటం వలన శుభ ఫలితాలు కొద్దిగా భిన్నంగా ఉండే అవకాశం ఉంది. కొన్ని రాశుల వారికి జీవితాల మీద శని ప్రభావం చాలా వరకు సానుకూలంగా యోగదాయకంగా ఉండబోతోంది. ఈ నెల 24వ తేదీ నుంచి ఏడాది చివరి వరకు శని పూర్తి స్థాయిలో స్వతంత్రంగా వ్యవహరిస్తాడు. శని మీద ఏ గ్రహ ప్రభావం ఉండదు. తన స్వక్షేత్రంలో ఉండటం వల్ల, పైగా వక్రించి ఉండటం వలన శని ఫలితాలు కొద్దిగా భిన్నంగా ఉండే అవకాశం ఏర్పడుతుంది. వృషభం, మిథునం, సింహం, తుల, మకర, కుంభరాశుల వారి జీవితాల మీద శని ప్రభావం చాలా వరకు అనుకూలంగా యోగదాయకంగా ఉండబోతుంది. కొన్ని ముఖ్యమైన సమస్యల నుంచి పూర్తిగా బయటపడటంతో తమ తమ రంగాలలో బాగా పురోగతి సాధిస్తారు. వృషభ రాశి వారు. రాశి వారికి దశమ స్థానంలో శనీశ్వరుడు సంచారం సాగిస్తున్నందున వలన ఉద్యోగంలో ఊహించిన మార్పులు చోటు చేసుకోబోతూ ఉన్నాయి. కొత్త ఉద్యోగ విషయంలో నిరుద్యోగుల కలలు సాకారమవుతాయి. ఉద్యోగులకు స్థిరత్వం లభిస్తుంది. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ప్రముఖులతో పరిచయాలు విస్తరిస్తాయి. వృత్తి వ్యాపారాలు కష్ట నష్టాలను అధిగమిస్తారు. టెక్నాలజీ, టెక్నికల్, ఎలక్ట్రికల్ రంగాలకు చెందిన వారు అత్యధికంగా పురోగతి చెందుతారు. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. మిథున రాశివారు. రాశివారికి భాగ్యస్థానంలో శని సంచారం వలన విదేశీయాన సమస్యలు తొలగిపోతాయి. విదేశీ సొమ్ము అనుభవించే యోగం పడుతుంది. పెళ్లి, ఉద్యోగ ప్రయత్నాల్లో కూడా విదేశీ అవకాశాలు వస్తాయి. తండ్రి నుంచి సహాయ సహకారాలు లభిస్తాయి. మంచి పరిచయాలు ఏర్పడతాయి. తీర్థయాత్రలు, విహారయాత్రలు పెరుగుతాయి. 1కి 2 సార్లు ధనలాభాలు ఏర్పడతాయి. దీర్ఘకాలిక సమస్యల నుంచి బయటపడతారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో బాగా పాల్గొంటారు. సింహరాశి వారు. ఈ రాశి వారికి సప్తమ స్థానంలో సంచారం చేస్తున్న శని వలన వృత్తి ఉద్యోగాల్లో ప్రాధాన్యత బాగా పెరుగుతుంది. ఉన్నత స్థానాలు లభిస్తాయి. నిరుద్యోగులకు విదేశీ ప్రయత్నాలు కలిసి వస్తాయి. సంపన్న కుటుంబంతో పెళ్లి సంబంధం కుదురుతుంది. స్వతంత్ర వృత్తుల్లో ఉన్న వారికి రాజయోగాలు ఏర్పడతాయి. వ్యాపారంలో కొద్ది నష్టంతో అధిక లాభాలు పొందుతారు. ముఖ్యమైన వ్యక్తిగత ఆర్థిక సమస్యల నుంచి బయటపడతారు. ఆస్తి వివాదాలు, కోర్టు కేసులు సులభమవుతాయి. తులారాశి వారు. రాశి వారికి పంచమ స్థానంలో శని వక్రించడంతో పాటు స్వతంత్రంగా వ్యవహరించే వలన ఏ రంగంలో ఉన్న ప్రతిభ పాటవాలకు సమర్థత, ఆశించిన గుర్తింపు లభిస్తుంది. వృత్తి ఉద్యోగాలలో అధికారులకు చేదోడువాదరుగా ఉంటారు. పిల్లల చదువుల్లోనూ ఉద్యోగాల్లోనూ బాగా వృద్ధులోనికి వస్తారు. సంతాన యోగానికి సంబంధించి శుభవార్త వింటారు. తోబుట్టులతో వివాదాలు, విభేదాలు సమసిపోతాయి. ఏ ప్రయత్నం చేసినా తప్పకుండా విజయం మీదే. మకర రాశి వారు. ఈ రాశికి ధనస్థానంలో ఉన్న ధనాధిపతి శని వలన అప్రయత్న ధనలాభం ఉంటుంది. ఆదాయం విపరీతంగా వృద్ధి చెందుతుంది. ఆర్థిక సమస్యల నుంచి చాలా వరకు బయటపడతారు. ఉద్యోగంలో ఆదాయం పెరుగుతుంది. వృత్తి వ్యాపారాలకు నష్టాల నుంచి చాలా వరకు విముక్తి పొందుతుంది. లాభదాయక పరిచయాలు పెరుగుతాయి. కుటుంబంలో సుఖ సంతోషాలు వస్తాయి. కుంభరాశి వారు. రాశి వారికి శని సంచారం వలన సాధారణంగా ఏలినాటి శని ఫలితాలు ఉండే అవకాశం ఉంటుంది. అయితే ఈ నెల 24 తర్వాత ఏలినాటి శని ప్రభావం చాలా వరకు తగ్గిపోతుంది. ఆదాయ ప్రయత్నాలు విజయవంతమవుతాయి. ప్రతి ప్రయత్నం సులువుగా నెరవేరుతుంది. అనేక లాభదాయక వ్యవహారాలు చేపడతారు. లాభదాయక పరిచయాలు కూడా వృద్ధి చెందుతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.